అందరికీ నమస్కారం. నేను మీ Kandavalli Solomon Raju, retired C A Rajahmundry. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల కారణం, పగడాల ప్రవీణ్ గారు మరణానంతరం మరి యూట్యూబర్స్కి చాలా పండగలాగా ఉంది. ఎందుకంటే చాలామంది యూట్యూబర్సు వందల్లో ఉన్నవాళ్ళు లేకపోతే వేలల్లో ఉన్నవాళ్ళు అవి సబ్స్క్రైబర్సు మరి లక్షల దాకా వెళ్ళిపోతున్నాయి. అలా సబ్స్క్రైబర్స్ పెరిగిన యూట్యూబర్ ఎవరంటే మరి ఎవరో ఒక మహానుభావుడు రాజ్ బోడా. మరి ఆయన వెనకాల గౌతమ్ బుద్ధుడి ఫోటో ఉంది, స్టాట్యూ ఉంది. బహుశా మరి ఆయన బుద్ధిస్ట్ అనుకుంటా. మరి ఆయన తెలంగాణ, ఆయన భాషను బట్టి తెలంగాణ ఇలా కనపడుతున్నాడు. ఆయన బుద్ధిస్టు ప్లస్ ఆయన ఏదో మరి క్రిస్టియన్గా ఆయన మాట్లాడుతున్నాడు. క్రిస్టియన్ గురించి ఏదో క్రిస్టియన్స్కి చాలా ఉపయోగం చేసేలాగా, క్రిస్టియన్స్ మంచి కోరేవాళ్ళలాగా మాట్లాడుతున్నాడు ఆయన. నేను గత కొద్ది కాలంగా పగడాల ప్రవీణ్ గారి మరణానంతరం ఆయన యూట్యూబ్లో అప్పుడప్పుడు, కానీ ఆయన మాట్లాడి నచ్చక నేను కట్ చేసేస్తుంటాను. ఎందుకంటే అతను ఒక పెర్వర్టెడ్లా మాట్లాడతాడు. అతను మాట్లాడేదానికి ఏ విధమైన అర్థం ఉండదు. ఏమి అందరి మీద బురద చల్లడమే, అందరి మీద బురద చల్లడమే. మరి మన చాలా హైందవ ప్రము ప్రముఖులు త్రిదండి చినజీయర్ స్వామి, ఆయన నేను క్లాస్మేట్స్, చాలామందికి తెలుసు తెలియదు అనుకుంటా. మేము వీటీ కాలేజీలో చదువుకున్నాం. ఆయన మరి ఎప్పుడూ క్రైస్తవ మతాన్ని ఆయన నోటితో ఆయన ఎప్పుడూ అడిగే దూషించిన పాపాన్ని కానీ విమర్శించిన పాపాన్ని కానీ పోలే. ఇంకా ఒక మాట అన్నాడు, వాళ్ళ క్రైస్తవులకి బైబిల్ ఉంది, ముస్లిమ్స్కి ఖురాన్ ఉంది, మనకేమున్నాయని చెప్పి హిందువుల్ని అప్పుడప్పుడు మందలించడం కూడా జరుగుతుంది. అలాంటప్పుడు వాళ్ళని చూసి ఎందుకురా ఆడడం మనం అని ఒక్కోసారి అంటూ ఉంటారు ఆయన. మరి ఆయన చాలా సేవాతత్పరుడు. ఎందుకంటే ఆయన రామాజకూటంలో ఉండు వీధిలో ఉండేవారు రాజమండ్రిలో, రామాజకూటం రామానుజకూటం వీధిలో ఉండేవారు రాజమండ్రిలో. ఆయన మరి ప్రస్తుతం అంతరించిపోయిన గౌతమి గ్రంథ సంస్కృత పాఠశాల గౌతమి సంస్కృత పాఠశాల అంటే ఐఎస్ఐ హాస్పిటల్ పక్కన ఉండేది, అది అంతరించిపోయింది అనుకోండి. మరి సనాతన ధర్మం వాళ్ళు అనుకో అన్నవాళ్ళు కానీ లేకపోతే హైందవ భక్తిపరులు కానీ ఎవరు మరి అత్యంత ముఖ్యమైన సంస్కృత పాఠశాలని రాజమండ్రిలో తీసేస్తే ఎవరు మాట్లాడలే. మరి అటువంటి సంస్కృత పాఠశాలలో ఆయన జ్ఞానం సంపాదించుకుని ఈరోజు ప్రపంచ స్థాయిలో ఆయన మంచి ప్రవచనకర్త, హైందవ మన ప్రభు ప్రముఖుడు అయిపోయారు ఆయన. అంటే మేము క్లాస్మేట్స్ కానీ ఇంతవరకు ఆయన ఎప్పుడు నేను మళ్ళీ తిరిగి కలవలేదు. కాబట్టి అటువంటి వ్యక్తిని మరి ఈ కొత్తగా వచ్చిన ఈ రాజ్ బోడా అనే వ్యక్తి మరి ఈ ప్రవీణ్ కుమార్ గారి మరణానంతరం మరణానంతరం ఆయన రకరకాల స్టోరీలు అల్లుతూ ఆయన యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్లో ఆయన సబ్స్క్రైబర్స్, లైక్స్, వ్యూవర్షిప్ పెంచుకుంటున్నాడు ఆయన. నేను చెప్తున్నా, చాలామంది నన్ను అంటున్నారు, ఏ పలానా ఆయన చెప్తున్నాడు ఇలాగట కదా, ఎవరో ప పగడాల ప్రవీణ్ కుమార్ గారిని ఎవరో నరసాపురం ఎంపీ గారు ఏదో హత్య చేయించారట కదా, లేకపోతే ఒకళ్ళు అయిపోయారు, త్రిదండి చిన్నజీయర్ స్వామి గారు మొత్తం నూట యాభై మంది పాస్టర్ల పేర్లు ఇచ్చారు ఇచ్చాడట, ఎవరికి అమిత్ షా గారికి ఇచ్చారట. తర్వాత ఒకళ్ళని ఒకళ్ళని పంచుకొని పా చంపేస్తారట రాజు రాబోయే రోజుల్లో. ఇది కథలు ఆయన చెప్పే కథలు. మా తింగరమాల వాళ్ళు ఈ క్రైమ్ ఈ క్రైస్తవులు తింగరమాల వాళ్ళు ఉంటారు కదా, పాపం ఎవడే చెప్తే అదే నమ్మేస్తారు వీళ్ళు. పుట్టుదల క్రైస్తవులుగా పుట్టి కూడా ఎవడో ఒకడు వచ్చి నేను చిన్నప్పటి నుంచి తాగు తాగుబోతుని, నేను చిన్నప్పటి నుంచి తిరుగుబోతుని, నేను ఇన్ని హత్యలు చేశాను, నేను రేపులు చేశాను, దేవుడు నన్ను పట్టుకున్నాడు, తిరిగి దేవుడు నన్ను దీంట్లో వాడుకుంటున్నాడు అని చెప్పగానే అయ్య బాబోయ్ బలమైన సాక్ష్యం అని చెప్పి ఎగపడుతూ ఉంటారు ఆయనకి. ఆ బలమైన సాక్ష్యం వినడానికి ఎగబడిపోతూ ఉంటారు. వాస్తవంగా మరి ఆలోచించుకోవాలి క్రైస్తవులు కూడా, ఎంత అమాయకంగా మీరందరూ ఎవరేది చెప్తే అది నమ్ముతూ ఇలా ముందుకు వెళ్ళిపోతే మనం ఎప్పటికీ పైకి రాము. ఇప్పుడు రాజ్ బోడా చెప్పే విషయాలన్నీ నేను ఎప్పటి నుంచో చెప్తున్నా. అతను ఒక పెర్వర్టెడ్లా ఉన్నాడు, అతను మాటలు సరే, అతని మాటలకి ఎక్కడ పొంతం లేవు, అతని మాటలకి ఎక్కడ సాక్ష్యం లేవు. ఎందుకంటే అలాంటి మాటలు వినకూడదు. మనం అటువంటి మాటలు విని మన సౌహృద భావం అదర్ కమ్యూ అదర్ రిలీజియన్ వాళ్ళ దగ్గర నుంచి మనం పొందాల్సిన ప్రేమ అవన్నీ పోతాయి. ఇలాంటివన్నీ మనసులోకి ఎక్కించుకోకుండా చెప్తున్నా. అయినా కానీ మరి యూత్ ఇతను ఇతను చెప్పే మాటలకి మోసపోతున్నారు. చూడండి, పగడాల ప్రవీణ్ గారి మరణం మరణానికి ముందు ఆయన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎంత, ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎంత చూస్తే మీకే తెలుస్తుంది. ఆయన ఒక పర్వర్టెడ్, ఏం మాట్లాడతాడో అర్థం కాదు. అసలు సైంటిఫిక్గా నాలెడ్జ్ ఉందా లేదా అతనికి? ఉద్యోగం చేస్తున్నాడు, ఓకే, ఎక్కడో అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడో వ్యాపారం చేస్తున్నాడో సరే, అసలు ఒక డెడ్ బాడీ అది హత్య లేకపోతే ఆత్మహత్య లేకపోతే ప్రమాదవశాత్తు చర్బ మరణించబడిందా అని చెప్పడానికి ఈ దర్యాప్తులో చాలా విభాగాలు ఉంటాయి. ఒకటి ఫిజికల్ విట్నెస్ విట్నెస్లు, తర్వాత ఓరల్ విట్నెస్లు, తర్వాత సీన్ ఆఫ్ అఫెన్స్ ఎగ్జామినేషను, తర్వాత పోస్ట్ మార్టం పోస్ట్ మార్టంలో మెడికల్ జ్యూరిస్ప్రుడెన్సీ తెలిసిన వ్యక్తులు, మెడికల్ జ్యూరిస్ జ్యూరిస్ప్రుడె మెడికల్ జ్యూరిస్ప్రుడెన్సీ మీద నాలెడ్జ్ ఉండాలి. మరి ఆయన పగడాల ప్రవీణ్ గారి ఒంటి మీద ఉన్న గాయాలు అవి అన్నీ యాంటీమార్టమ్ ఇన్ నేచర్. అంటే యాంటీమార్టమ్ ఇన్ నేచర్ అంటే మనిషి ప్రాణంతో ఉండగా జరిగిన గాయాలని అర్థం. మరి ఈయన చెప్పే కథలు ఏంటంటే ఎక్కడో చంపేసి అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ వదిలేశారని ఇలాంటి పిచ్చి కథలన్నీ. ఎందుకంటే క్రైస్తవుల యొక్క వీక్నెస్ని ఈయన బాగా క్యాచ్ చేశాడు. ఎందుకంటే పాపం క్రైస్తవులు అందరూ కూడా వాళ్ళది కూడా తప్పు కాదు. ఆ రోజు ఓపెన్గా పగడాల ప్రవీణ్ గారి ముఖం మీద ఉన్న గాయాలు, ఆ రక్తపు గాయాలు చూసి హృదయం ద్రవించిపోయి అందరికీ బాబోయ్ ఇది ఇది హత్య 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 అని ఈ రోజుకి కూడా అది హత్యగానే భావిస్తున్నారు అందరూ. మరి పోలీసు దర్యాప్తులో బాగానే చేశారు, కష్టపడ్డారు, అన్నీ బాగున్నాయి, అంత ఎక్స్ప్లెనేషన్ బాగా చెప్పారు. కానీ క్యారెక్టర్ అసాసినేషన్ చేయటంతోనే ఆ చనిపోయిన పగడాల ప్రవీణ్ గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేయటంతోనే ఆ దర్యాప్తు యొక్క విలువ పోయింది. ఎందుకంటే ప్రతి మనిషికి, బ్రతికున్న మనిషికే కాదు, మన రాజ్యాంగం మన సుప్రీంకోర్టు ఇచ్చింది బ్రతికున్న మనిషికే కాదు, చనిపోయిన వ్యక్తికి కూడా right to privacy, right to dignity అనేది ఉంటుంది. అదొక హక్కు. మరి ఆ హక్కుని మరి పోలీసు వారు, తర్వాత సోకాళ్ళు ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టులు డిబేట్లు పెట్టి డిబేట్స్లో మొత్తం ఆయన యొక్క క్యారెక్టర్ని అసాసినేషన్ చేసి ఆయన మీద ఎన్ని రకాలుగా బురద జల్లాలో అన్ని రకాలుగా బురద జల్లారు. సరే, ఆయన మరణం జరిగింది. ఆయన ఒక మంచి కౌన్సిలరు, ఆయన ఒక మంచి తత్వవేత్త, ఆయన ఒక మంచి బోధకుడు, ఆయన ఒక మంచి విమర్శకుడు, మంచి విమర్శకుడు, ఆయన మంచి మోటివేటర్. అటువంటి వ్యక్తిని మరణాన్ని క్యాష్ చేసుకోవటానికి చాలామంది చూస్తున్నారు. మరి ఈరోజు ఎందుకంటే ఒకళ్ళనే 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 మరి మరి మనం రాజ్యాంగం ఇచ్చిన హక్కులో బతుకుతున్నామా లేదా తెలీదు. ఓకే, ఇన్వెస్టిగేషన్ చేశారు, ఓకే, క్లోజ్ అయిపోయిందని ఎందుకు చెప్పాలి? ఇన్వెస్టిగేషన్ ఇంకా అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు కాబట్టి ఓకే, మీ మీ అనుమానాలు మీరు తెలియజేస్తున్నారు కదా, మేము దాని మీద కూడా దర్యాప్తు చేస్తాం మీరు అని చెప్పి అంటే సరిపోయా. అలాగ అనకుండా ప్రభుత్వం ఏం చెప్తుందంటే దర్యాప్తుని ఇంతటితో దర్యాప్తు అయిపోయింది, మేము తేల్చేసాం, దర్యాప్తు తేల్చేసాం, ఇది ఇది ప్రమాదవశాత్తు జరిగిన యాక్సిడెంటు కాబట్టి దీంట్లో ఎవరు మాట్లాడకూడదు, ఎవరు నోటి నోరు విప్పి దీని మీద స్టేట్మెంట్లు ఇవ్వకూడదు, ఇస్తే మేము కేసులు పెడతాం అన్నారు. ఆ ప్రకారంగా పదకొండు మందిలో పదకొండు పన్నెండు మంది మీద కేసులు పెట్టారు. ఒక వ్యక్తిని రిమాండ్కి కూడా పంపించారు. మరి ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం మరి అర్థం కావట్లే. ఒకవేళ ఏదైనా సమాచారం మేము ఇంకా పలానా ఇది హత్య అని అంటే, మరి హత్య అంటే దీనికి దీనికి నువ్వు ఎలా చెప్పగలుగుతావు, నువ్వు నీకున్న సమాచారం నాకు ఇవ్వు అని చెప్పి నోటీస్ పంపడం, ఇది కొత్త రకం పోలీసింగ్ ఇది. ఒకవేళ సమాచారం ఎవడన్నా ఇచ్చాడనుకో, ఆడి దగ్గరికి పోలీస్ ఆఫీసర్ ఎవరైతే దర్యాప్తు చేస్తున్నారో ఆ దర్యాప్తు చేసే పోలీస్ అధికారి, బాబు మీరు ఇలా మీరు హత్య అని అంటున్నారు కదా, మీ దగ్గర ఏం సమాచారం ఉంది అని మీరు ఆయన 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 విచారించాల్సిన బాధ్యత దర్యాప్తు చేసే అధికారిది. అంతేగాని నువ్వు నాకు నీ దగ్గర సమాచారం ఉందన్నావు కదా, నువ్వు ఫలానా హత్య అన్నావు కదా, దాన్ని తీసుకొచ్చి నేను నా దగ్గర చూపించు, అది కరెక్ట్ లైన్ కాదు. మరి ఏ మరి ఏ మాన్యుల్లో ఉంది, ఏ చట్టంలో ఉందో నాకైతే తెలీదు. ఎందుకంటే నేను చాలా కాలం నలభై సంవత్సరాలు ఇంచుమించుగా నేను ఉద్యోగం చేశాను, నాకు తెలిసి ఎప్పుడు వినలే నేను అలాగా. సరే, ఇప్పుడు ఈ బోడా రాజ్ రాజ్ బోడా గారి గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఆయన నోటికి ఏది వస్తే అది చెప్తున్నాడు. పాపం ఆ రోజు జరిగిన రాజ్ బో మన పగడాల ప్రవీణ్ గారికి మరణం జరిగిన వెంటనే అక్కడ రామ్మోహన్ అని ఆయన యొక్క సహచరుడు, ఆయన దగ్గర పనిచేసే అతను రామ్మోహన్, అతని వైఫ్ డెడ్ బాడీ దగ్గరికి రావడం జరిగింది. ఆ డెడ్ బాడీని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసిన తర్వాత అప్పటి నుంచి మొదలైన వాళ్ళ కష్టాలు పాపం ఆ వైఫ్కి రామ్మోహన్కి. అతను ఇంచుమించుగా పదిహేను సంవత్సరాల నుంచి ఆయన దగ్గర పనిచేస్తున్నాడు. ఎవరు పగడాల ప్రవీణ్ కుమార్ గారి దగ్గర పనిచేస్తున్నాడు ఇంచుమించుగా పదిహేను సంవత్సరాల నుంచి. నా మరి నాకు కూడా పరిచయమే రామ్మోహను, నాకు కూడా పరిచయమే. మరి అటువంటి వ్యక్తిని కొన్ని యూట్యూబ్ ఛానల్ అయితే అతన్నే సస్పెక్ట్ చేస్తున్నారు, ఇతని మరణంలో అతన్నే సస్పెక్ట్ చేస్తున్నారు. సరే, ఇవన్నీ ఎందుకంటే ఎవరికి తోచిన కథనాలు వాళ్ళు చెప్పేస్తున్నారు. ఈరోజు అత్యంత దారుణమైన హేయమైన ఒక విమర్శ మరి రాజ్ బోడా ఆయన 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 బయటికి ప్రకటించాడు. అంటే ఈయన యొక్క అనాలిసిసో లేకపోతే ఈయన యొక్క ప్లానో ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఆయన మాటలు నమ్మకండి. ఆయన మాటల్లో ఏదో అంతర్ధ అంతరార్థం ఉంది, ఏదో నిగూఢమైన భావం ఉంది అతని మాటల్లో. ఎవరో నమ్మొద్దు అని క్రైస్తవులందరికీ చాలామందికి చెప్తున్నాను నేను. ఎందుకంటే ప్రామినెంట్ పర్సన్స్ ఎవరైతే క్రిస్టియన్ ప్రామినెంట్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళని ఒక విధమైన భయభ్రాంతులను చేస్తున్నాడు అతను. పగడాల ప్రవీణ్ కుమార్ అయిపోయాడు, నెక్స్ట్ మీదే, మీ ఆ లిస్టులో అమిత్ షా గారికి లిస్టు పంపించారు, ఆ ఆ లిస్టులో నెక్స్ట్ పా నెక్స్ట్ పాస్టర్లు పలానా పలానా అంటే పేర్లు చెప్పట్లేదు, ఇంకా నూట యాభై మంది పాస్టర్లు ఉన్నారు, వాళ్ళు కూడా చంపేస్తారు, ఇది ఆయన చెప్పేది. మరి ఇలాంటి మాటలు మనం విందామా? మనకంటూ ఒక స్వయంగా ఆలోచించే ఆ శక్తి లేదా మనకి? ఎందుకు ఇలా చంపుకుంటూ పోవడమేనా మీ ఎదటి వాళ్ళ పని? ఇక వేరే పనులు ఏమి లేవు వాళ్ళకి. ఎవడైనా వాళ్ళ మతాన్ని ప్రచారం చేసుకుంటారు, లేకపోతే వాళ్ళ మతాన్ని దూషిస్తుంటే దాన్ని వ్యతిరేకిస్తారు, అంతేగాని బోధిస్తున్న పాస్టర్లను చంపుకుని వెళ్ళిపోతారని అనుకుంటే ఎలాగా? దాంట్లో ఈరోజు అందులోని భాగంగానే ఈరోజు మరి రాజమండ్రిలో ఎంతో కష్టపడి, ఎంతో క్రింది స్థాయి నుంచి ఎంతో కష్టపడి వారి యొక్క తెలివితేటలతో, వారి యొక్క వాక్చాతుర్యంతో, వారి యొక్క శ్రావ్యమైన మధురమైన గొంతుతో మంచి పాటలు పాడుతూ మంచి మెసేజ్ ఇస్తూ యువతని తప్పుదారిలో నడవకుండా ఆ యువతని చక్కగా దేవుని వైపు మరల్చి ఇంచుమించుగా వేలాది మంది యువత, మెడికల్ స్టూడెంట్స్ కానీ, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కానీ, కొత్తగా డిగ్రీకి వచ్చిన స్టూడెంట్స్ కానీ, ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కానీ, ఇక ముసలోళ్ళు మాలాటోళ్ళు లేకపోతే పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు సంగతి పర్లేదు తర్వాత తీసుకుందాం. కానీ యంగ్ హోలీ టీం అన్నందుకు మొత్తం యూత్ అందరినీ దేవుని మార్గంలో సక్రమంగా సరి అయిన మార్గంలో నడుపుతున్న భార్యాభర్తలు ఇద్దరు, Mister John Wesley and Blessy. మరి ఆ అమ్మాయి ఎంత చక్కగా పాడుతుంది పాటలు. ఆమె పాడుతుంటే ఎంత తన్మయత్వంతో పాడుతుంది ఆమె. ఆ పాటలు మనం కూడా అంత తన్మయత్వంతో వినాలనిపిస్తుంది. ఆమెకి మరి ఫారిన్ కంట్రీస్లో ఆమెకి అమెరికాలోనే ఎక్కడ ఆవిడ జాబ్ చేసేది. ఆవిడ ఆవిడ మంచి శాలరీ. జాన్ వెస్లీ గారి సేవ చూసి ఆయన మీద ఇష్టపడి ఇద్దరు ఒక ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఆ ఉద్యోగాన్ని వదులుకుని ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని ఆమె వచ్చిన తర్వాత ఈ చర్చిని ఇంకా డెవలప్ చేశారు వాళ్ళు. మరి వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ సేవా కార్యక్రమాల్లో హాస్టల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, మెడికల్ కాలేజ్ ఉన్నాయి, మెడికల్ క్యాంప్స్ ఉన్నాయి, మెడికల్ క్యాంప్స్ పెడుతున్నారు. ఎన్నో సహాయక సహకారాలు అందిస్తున్నారు, ఎంతోమందికి అందిస్తున్నారు. వాళ్ళు పాలిటిక్స్ మాట్లాడరు, ఎవరు రాజకీయాలతో వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళ సేవ వాళ్ళ వరకు మాత్రమే. ఎన్నో చోట్ల వాళ్ళకి ఎన్నో బ్రాంచ్లు ఓపెన్ చేశారు. వాళ్ళ తమ్ముడు గారు కూడా విజయవాడలో ఆయన కూడా ఒక పెద్ద చర్చి కట్టుకుని అక్కడ ఉన్నారు. ఈ పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఇంటర్వ్యూలు ఎక్కువ వాళ్ళ తమ్ముడు గారు దగ్గర చేసిన ఇంటర్వ్యూ ఎక్కువ రొటేట్ అవుతుంటుంది. ఎందుకంటే అందులో చాలా ప్రాముఖ్యమైన విషయాలు అడిగారు అక్కడ. క్రిస్టియన్స్ చాలామంది ఎదటోళ్ళు ఎంతో ప్రేమగా ఏదైనా బా ఇది ప్రసాదం అనేది తీసుకొస్తే అది తినొచ్చా, ప్రసాదం తినొచ్చా, బొట్టు పెట్టుకోవచ్చా, ఇలాంటి వాటి మీద చక్కటి ఆయన విశ్లేషణ చేసి తినొచ్చు, అవసరమైతే తినొచ్చు, అవసరమైతే బొట్టు పెట్టుకోవచ్చు ఆయన చక్కగా ఆయన ఆయన అర్థమయ్యేలాగా ఎక్కడ విమర్శలకు తావు లేకోకుండా చెప్పడం జరిగింది. మరి అలాంటి ఈ యుక్త వయసులో మంచి ప్ర దేవుని సేవ చేస్తున్న ఆ బ్లెస్సీ గారి గురించి మరి ఈ ఈ శాడిస్టు ఎవరైతే రాజ్ బోడా ఎవరైతే ఉన్నాడో అతను శాడిస్ట్ అనే కన్నా ఇంక వేరే ఏదైనా క్రియేటర్ అనాలేమో. ఇది అలాంటివి ప్రతి రోజుకు ఒక కొత్త స్టోరీ అల్లుతాడు. మీరు అర్థం చేసుకోండి, వినండి ఒకసారి. అతను రోజుకు ఒక కొత్త స్టోరీ అల్లుతాడు. ఆ అల్లి చెప్పగానే ఈ తింగరమాలోకాలు అందరూ నమ్మేసి అయ్యి బాబోయ్ కొంతమంది పాస్టర్లు ఇంకా రాబోయే రోజుల్లో ఎంతమంది పాస్టర్లను చంపేస్తారట. ఆయనకి ఎలా తెలుసు? ఆయన ఏమన్నా వీళ్ళ మనసుల్లో దూరి చెప్పాడా? లేకపోతే అమిత్ షా గారు ఆయనకి ఏమన్నా నిగో నాకు ఇలా లిస్ట్ వచ్చింది, త్రిదండి చినజీయర్ స్వామి గారు లిస్ట్ పంపించారు నాకు, ఇంతమందిని చంపించామని ఆయన ఏమన్నా చెప్పాడు ఆయన? ఇలాంటి ఇలాంటి వ్యక్తుల యొక్క మాటలు నమ్ముతూ మీరు మనకున్న వ్యక్తిత్వాన్ని, మనకున్న నమ్ దేవుడిపై ఉన్న నమ్మకాన్ని మీరు కోల్పోతున్నారు. క్రైస్తవత్వం విలువ కూడా పోతుంది దీనివల్ల. ఇలాంటి వ్యక్తుల యొక్క మాటలు నమ్మి ఇలాంటి వ్యక్తుల్ని మనం ఎంకరేజ్ చేయడం వల్ల క్రైస్తవత్వం యొక్క విలువ కూడా పోతుంది. కాబట్టి ఇలాంటి రాజ్బోడా లాంటి వాళ్ళు చాలామంది తయారయ్యారు. ఈ మన పగడాల ప్రవీణ్ గారి మరణానంతరం చాలామంది తయారయ్యారు. వాళ్ళ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ లిస్టు భారీ ఎత్తున పెరిగిపోయింది. ఒకేసారి టకా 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 టకమని వేల నుంచి లక్షకి వెళ్ళిపోతుంది, మిలియన్కి వెళ్ళిపోతుంది. మరి నిజంగా పగడాల ప్రవీణ్ కుమార్ గారు ఆయన మరణం చాలామంది యూట్యూబర్స్కి, తర్వాత శాటిలైట్ ఛానల్స్ వాళ్ళకి, టీవీ వాళ్ళకి వాళ్ళకి పండగే పండగ. ఎందుకంటే ఏదో ఒక డిబేట్ పెట్టడం, లేకపోతే ఏదో ఒక విషయం పెట్టడం, దాని మీద ఓ గంటల కొలది గంటల కొలది చర్చలు పెట్టడం, ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, ఇదే పరిస్థితి. కాబట్టి ఎప్పటికైనా క్రైస్తవులు మారండి. ఎవరో ఏదో అబ్బా ఎంత మంచి టెస్ట్ మనీ అండి, అయ్య బాబోయ్ ఆయన సాక్ష్యం చెప్తే నిజంగా హృదయం ద్రవించిపోతుందండి. దేవుడు నీకు తెలీదా, నువ్వు చిన్నప్పుడు నువ్వు నువ్వు కూడా బతకలేదు అలాగా. చిన్నప్పుడు నువ్వు మామూలుగా మామూలు స్థితిలోంచే దేవుణ్ణి నీ స్థాయికి తీసుకొచ్చాడు కదా, నీది మంచి సాక్ష్యం కదా. ఆలోచించండి. ఆలోచించి ఇలాంటి వ్యక్తులకి సపోర్ట్ చేసి అలాంటి వ్యక్తుల్ని మనం గురించి మాట్లాడుకోవడం వల్ల మన సొంత పిల్లల మీద అతను అభియోగాలు వేస్తూ, మరి ఆ అమ్మాయి మీద, బ్లెస్సీ మీద మరి ఎంత దారుణమైన అభియోగం. ఆ అమ్మాయికి పది లక్షలు లేవా? వాళ్ళు ఎంతోమందికి కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు, అక్కడ కొన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు. అంటే ప్రొఫెషనల్ జెలసీ ఉంటుంది.
మన క్రైస్తవులు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ఎక్కడో ఆయన అమెరికాలో ఉంటున్నాడు, ఇక్కడి నుంచి ఎవడో ఒక పనికిమాలిన వెధవ వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వకపోతే ఇలాంటి కథలన్నీ వాళ్ళకి ఎలా తెలుస్తాయి? ఆలోచించండి. మనలోనే ఈ ప్రొఫెషనల్ జెలసీ, ఈ క్రిస్టియన్ వాళ్ళు బాగా ఎదిగిపోయారు, ఆ ఎదిగిపోయిన వాళ్ళని ఇంకా ఏ రకంగా చూడాలి? అందులోనూ పాపం ఆ రోజు ఫస్ట్ టైం నేను అక్కడికి నేను తొమ్మిదిన్నరకి ఎప్పుడో పావుతక్కువ పది గంటలకు వెళ్ళాను. అప్పటికే జాన్ వెస్లీ గారు ఉన్నారు, బ్లెస్సీ గారు ఉన్నారు, తర్వాత మన విజయ ప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు, తర్వాత ఆర్థర్ ప్రసాద్ గారు ఉన్నారు. ఇలాగ చాలామంది ముఖ్యులు రాజమండ్రిలో ప్రముఖులు అక్కడ ఉన్నారు. మరి ఇంకా ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద ఇలాగ చెప్పుకుంటూ పోతే మరి క్రైస్తవుల్ని ఆ క్రైస్తవుల్ని ఈ చర్చిలు మూయించేసి ఇలాంటి అభియోగాలు వేసి వాళ్ళ నెత్తి మీద ఇలాంటి అభియోగాలు వేసి ఇదొక రకమైన థ్రెటనింగ్ ఏమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన వెనకాల మరి గౌతమ బుద్ధుని విగ్రహం ఉంది ఆయన మాట్లాడడం వెనకాల. ఆయన క్రిస్టియన్ కాదు, ఆయన క్రిస్టియన్ కానిదే మరి క్రిస్టియన్ మీద ఎందుకు ఎంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు ఆయన? ఏదో వెనకాల ఆయన హిడెన్ ఎజెండా ఏదో ఉంది ఆయనకి. మరి ఆ హిడెన్ ఎజెండా ఆ దేవుడే బయలుపరుస్తాడని కోరుకుంటూ, ఇటువంటి వ్యక్తులను ఎంకరేజ్ చేయొద్దని కోరుకుంటూ క్రైస్తవులందరికీ నేను తెలియజేస్తూ, ఆ పగడాల ప్రవీణ్ గురు కుమార్ గారి కుటుంబాన్ని గురించి రాబోయే రోజుల్లో మన క్రైస్తవులపై దాడులు తగ్గించ తగ్గించకుండా తగ్గించడం కోసం మీరు మీ కుటుంబ ప్రార్థనలో ప్రేయర్ చేసుకుంటూ అందరినీ ముందుకు నడిపించాలని కోరుకుంటూ మీ సాల్మన్ రాజు.